ఫ్రెండ్స్, గాలి మాత్రం వేరే లెవెల్ వస్తుంది waterfall నుండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీరు ఎప్పుడు చూడని ఒక కొత్త waterfallని అయితే చూడ్డానికి అయితే వెళ్తున్నాము. మీకు కూడా ఆ waterfallని అయితే చూపిస్తాం. వీడియోని అయితే ఎండ్ దాకా అయితే చూసేయండి. ఆ waterfallని మనం చూడాలనుకుంటే 7 టన్నల్స్ని అయితే దాటాలి. అలాగే 2 బ్రిడ్జెస్ని కూడా దాటాలి, railway బ్రిడ్జెస్ని. అవి దాటిన తర్వాత ఆ మూడో బ్రిడ్జ్లోనే ఆ waterfall అయితే ఉంటుందన్నమాట. దాన్ని అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాం. చివరి వరకు అయితే వీడియోని చూసేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదే అనమాట 7వ టన్నల్. ఈ టన్నల్ని దాటిన తర్వాతే ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్లోనే waterfall అయితే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే 7వ టన్నల్ అయితే మేమైతే దూరబోతున్నాం. దీన్ని దాటాక waterfallని కూడా చూపిస్తాం మీకు.
దీంట్లో ప్లస్ ఏంటంటే బ్రిడ్జ్ ఒకటి, waterfalls ఒకటి మనకు ప్లస్.
చూస్తున్నారు కదా టన్నల్ అయితే ఏ విధంగా ఉందో, మొత్తం రాయలతోనే ఉంది. ఫ్రెండ్స్ ఫైనల్గా మనం 7వ టన్నల్ అయితే దాటేసాము. ఇది దాటేసుకొని waterfalls దగ్గరకు అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్ చూడండి, ఇటు చూడండి, ఇదే అనమాట మేము చూపిస్తామన్న waterfall. Friends ఇటువైపు అయితే చూడండి waterfall ఎలా ఉందో. ఈ waterfall మాత్రం వేరే లెవెల్ అనమాట.
చాలా లోతుగా ఉంది.
చూడండి, చాలా హైట్ నుంచి ఆ రాయి మీద నుంచి అయితే waterfall అయితే అవుతుంది. చూడండి, 2 రాయల మధ్య నుండి అయితే వస్తుంది. రాయలు మాత్రం చూడడానికి చాలా భయంకరంగా ఉన్నాయి. ఏమైనా మిస్ అవుతే ఇంకంతే.
వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఫ్రెండ్స్ ఇంకా కిందకు కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. మీకైతే కిందకి వెళ్ళి పైకి చూస్తే ఎలా కనిపిస్తుందో మీకైతే చూపిస్తాం. ఇటు
ఇప్పుడు చూపించు.
అబ్బాబోయ్,
కాదు, ఇప్పుడు వెళ్తామని చెప్తాం. అమ్మ కింద బొమ్మ తిరిగిపోతాడు.
ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో వాటర్ ఫాల్.
వేరే లెవెల్ రా
కామెంట్ అయితే చెయ్యండి ఎలా ఉందో. ఇలా కిందకి చూడండి ఎంత కిందకి పడుతుందో వాటర్ ఫాల్ అనేది.
రెండో కట్టు వాటర్ ఫాల్స్ ఇదేనేమో.
రెండో వాటర్ ఫాల్ చాలా లోతుగా అయితే పడుతుంది.
అక్కడికి వెళ్ళే ప్రయత్నం.
ఇది ఎలా ఉందంటే కటికి వాటర్ ఫాల్ మీరు ఎప్పుడైనా విజిట్ చేసి ఉంటే దాని మాదిరిగానే ఉంటది, కానీ ఇది చాలా హైట్ నుంచి అయితే పడుతుంది.
దానంత హైట్ లేదనుకో, కాకపోతే దాని లగ్గానే ఉంటుంది.
చూస్తున్నారు కదా, మీ కిందకి వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేస్తాము.
ఇది మనం కనబడాలి. లొకేషన్ చూస్తే బాగున్నది.
చూడండి వాటర్ ఫాల్ ఎలా పడుతుందో. చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి లొకేషన్ అయితే ఎలా ఉందో. అమ్మ
భలే కనిపిస్తుందా? ఇది కాకుండా ఇది భలే కనిపిస్తుంది. ఈ కింద అలా కింద ఇలా డౌన్ లో భలే ఉంటుంది. ఇప్పుడు బాగున్నది, ఇప్పుడు ట్రైన్ ఇది చెప్పు.
వైజాగ్ టు borracaves Araku వచ్చే ట్రైన్లో మీరు వచ్చినట్టయితే ఈ వాటర్ ఫాల్ని అయితే మీరు చూడొచ్చు. అలాగే ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు కూడా ఈ వాటర్ ఫాల్ని అయితే చూసుంటారు. ఎలాగంటే అల్లు అర్జున్ ఫస్ట్ మూవీలో ట్రైన్తో ఒక సాంగ్ అయితే ఉంటది. ఆ ట్రైన్ అనేది ఈ వేలోనే వెళ్తుంది. అక్కడ ఈ వాటర్ ఫాల్ని కూడా వాళ్ళు కవర్ అయితే చేసుంటారు. ఆ విధంగా ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళైతే ఈ వాటర్ ఫాల్ని అయితే చూసుంటారు. ఎవరైనా చూసుంటే ఆ సినిమా పేరేంటో కామెంట్ అయితే చేయండి.
అదేదో ట్రైన్ అయినా ఇది బెంగళూరు ట్రైన్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్ కిందకైతే వెళ్దాం, మీకు కూడా చూపిస్తాం ఎలా ఉంటుందో. వచ్చేయండి. ఇది చాలా రిస్క్ అయిన ఇదనమాట, కానీ మీకోసం మేమైతే కిందకైతే వెళ్తాం. మనల్ని అయితే ఫాలో అయిపోండి.
బాగా ఎలాగా
దారి లేదు బాబురే.
బాబు, నేను షూ తీసెళ్ళంతావా? ఫ్రెండ్స్, చూసారు కదా దారి ఎలా ఉందో, ధూమ్ ధామ్గా ఉంది, వేరే లెవెల్. కాకపోతే అయినా కూడా మీకోసం కిందకైతే వెళ్తాం. అమ్మో.
రిస్క్ చేస్తున్నాము.
రారా మామ, నువ్వు తీసుకొని దిగిరా అలాగా.
ఇక్కడ కాకపోతే అక్కడికి వచ్చేస్తాను. సరే మరి.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మేము వాటర్ ఫాల్ కిందకి వెళ్ళడానికి ఏ విధంగా వస్తున్నామో. ఈ ప్లేస్కి అయితే ఎవ్వరు రారు ఇటువైపు, అందుకని ఈ దారి అనేది ఈ విధంగా అయిపోయింది. ఇప్పుడు వాటర్ ఫాల్ కిందకైతే వెళ్దాం, మీకైతే చూపిస్తాం. కింద నుండి మాత్రం వాటర్ ఫాల్ మాత్రం వేరే లెవెల్ కనిపిస్తుంది. మీరు ఇలాంటి వాటర్ ఫాల్ని అంటే ఇది చాలా హైట్ ఉంటుంది, దీనికన్నా కొద్దిగా తక్కువలో అయితే కటికి వాటర్ ఫాల్ని అయితే మీరు చూడొచ్చు. ఇప్పుడు కిందకైతే వెళ్ళిపోదాం రండి. చూస్తున్నారు కదా మేము కత్తుల్ని ఎందుకు తీసుకొచ్చామంటే ఇందుకోసమే అనమాట. ఇలా దారిలో ఏమైనా తుప్పలు లాంటివి ఏమైనా ఉంటే కట్ చేయడానికి అనమాట, దారి చేసుకోవడానికి. అందుకనే కత్తుల్ని తీసుకొచ్చాం. మన బాబాయ్ అను మాయ వాళ్ళు అయితే ముందుగా వెళ్ళి డొంకల్ని చెలుపుకుంటూ దారిని అయితే చేస్తున్నారు. ఓర్ని. మనుషుల మాన మృగాల అంటారు. చూస్తున్నారు కదా దారి ఎలాగుందో, దారి లేదు అసలు.
మీకోసం
పైనుంచి కాకుండా
ఇంత కష్టపడబోతున్నాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం వాటర్ ఫాల్ కిందకైతే దిగిపోయాము. ఎలా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ railway bridge అయితే ఈ విధంగా కట్టేసి ఉన్నారు, దాని కిందకైతే దిగిపోయాము. ఈ దారి అసలు ఎవ్వరికి తెలియదు అనమాట ఇలా ఉంటుందని. మేమైతే ఎంతో కష్టం కొద్దిగా ఇటు అటు అయ్యేసి కిందకైతే దిగిపోయాం. ఇప్పుడు వాటర్ ఫాల్ కిందకైతే వెళ్ళిపోదాం, ఎలా ఉంటుందో చూసేద్దాం. వెళ్దాం వెళ్దాం ఆగు.
వా, ఈ చలి మనుషులంటే దూర సార్ బాబు.
ఇక్కడ చెట్లు.
ఇదేంటి మనసు వర్షంలా పడిపోతుంది.
గురు ఇల్లు కాడికి చూపిస్తే మొత్తం పోతుంది గురు.
ఓకేనా? ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎలా పడుతుందో. ఇప్పుడు ముందుకైతే వెళ్ళిపోదాం కిందకి. అమ్మ, గాలి మాత్రం వేరే లెవెల్. పైనుండి వాటర్ పడి ఆ చినుకుల్లో వర్షం పడినట్టే ఉంది. మేము ఎక్కేలేదు కూడా తీ.
అబ్బా, గాలి
మామూలుగా లేదా బాబు. వావ్! ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, గాలి మాత్రం ఎలా వస్తుందో, వేరే లెవెల్గా అయితే ఉంది.
నెక్స్ట్ లెవెల్ బాబు.
వా. రా, రా. దా, మామ. ఫ్రెండ్స్, గాలి మాత్రం వేరే లెవెల్ వస్తుంది వాటర్ ఫాల్ నుండి.
గాలి వచ్చి
వాటర్ ఫాల్ అయితే ఎలా ఉందో చూడండి. దగ్గరగా ఇది
కటికి కన్నా పెద్దదిరా.
ఇది దగ్గరగా కటికి వాటర్ ఫాల్ కన్నా ఎక్కువ హైట్ నుంచే పడుతుంది. కాకపోతే అక్కడ నుంచి అటు ఇంకా పైకి ఇంకా కనబడట్లేదు కింద నుండి. చూడండి ఎలా ఉందో. ఇటు రండి, ఇటు రండి.
రండి, బా.
చూడండి ఎలా వస్తుందో వాటర్ ఫాల్ పైనుండి. చాలా హైట్ నుంచి అయితే పడుతుంది.
తడిచిపోయేలాగా ఉన్నాం. తడిచిపోతాం కదా. గాలి మాత్రం మామూలుగా లేదు.
అమ్మా.
బాబు.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి కిందకి లొకేషన్ అయితే ఎలా ఉందో.
కొంచెం కింద దించు.
ఫ్రెండ్స్, మొత్తానికి వాటర్ ఫాల్ అయితే విజిట్ చేసాం కదా కిందకు వచ్చి. అలా చాలాసేపు అయితే కిందకు ఉండేము. అలా కొంతసేపు ఫొటోస్ అవన్నీ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయితే పైకి అయితే ఎక్కేస్తున్నాం.
మాయా చూసుకొని రా కొద్దిగా. ఆడికి వెనకాల వాడికి కూడా రాలిపోతాడు లేకపోతే కెమెరా తోటి. అల్లాడేటట్టు. మాయా, తాడులు కావాలా? తీసుకపో ఇంటికి. ఫ్రెండ్స్, ఫైనల్గా పైకి అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ మేమైతే ఇంటికి రిటర్న్ అయితే నడుచుకునే పోవాలి. ఫ్రెండ్స్, వాటర్ ఫాల్ వీడియోని మొత్తాన్ని అయితే చూశారు కదా. మీకు వాటర్ ఫాల్ వీడియోని నచ్చినట్టయితే లైక్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్లో అయితే మేము ఇలాంటి కొత్త కొత్త వాటర్ ఫాల్స్ ప్లేసెస్కి అయితే వెళ్ళేసి వీడియోస్ అయితే చేస్తాము. మీరు వాటిని మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మన Borra tribals vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే ట్యాప్ చేసి ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో అయితే మీకు నోటిఫికేషన్లో మీ మొబైల్లోకి అయితే వచ్చేస్తుంది. దానివల్ల మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఫ్రెండ్స్, మేమైతే చాలా దూరం వచ్చాము. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే ఇంటికి వెళ్ళాలి. కాబట్టి మీకు ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ వీడియోని అయితే ముగిస్తున్నాం. Bye friends.
Bye.